ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం దీపంలో ఎన్ని ఒత్తులు వేస్తే ఎటువంటి లాభాలు కలుగుతాయో తెలుసుకుంటున్నాం. ఆ సిరీస్లో 4 ఒత్తులు దీపారాధన వల్ల కలిగే లాభాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే నాతో మాట్లాడాలి అనుకునే వారికి వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే 9440593655 నెంబర్ కూడా కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో 4 ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల కలిగే లాభాలు మీకు తెలియచేస్తాను. ఎవరైనా సరే సరస్వతి అమ్మవారికి ఈ 4 ఒత్తులు దీపాలను వెలిగించి అంటే అక్షరాభ్యాసం చేస్తే, అంటే పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తున్నప్పుడు 4 ఒత్తులతో దీపారాధన చేసి పిల్లలకి అక్షరాభ్యాసం చేపిస్తే వాళ్ళు మేధావులుగా మారతారు అని శాస్త్రం చెప్తుంది. నేను మీకు చెప్పేది కూడా ప్రూఫ్తో చెప్తున్నాను, అంటే సొంతగా చెప్పడం లేదు, ఇవి మనకి శాస్త్రంలో ఉన్నదాన్ని మీకు తెలియజేస్తున్నాను, అది గుర్తుంచుకోండి. చాలామందికి భయాలు ఉంటాయి కాబట్టి ఆ భయాలు వాళ్ళు అడుగుతుంటారు ఏంటంటే మీకు ఆధారం ఏంటి? నేను ఏది చెప్పినా తాంత్రిక గ్రంథాల్లో ఉన్న ఆధారాలను మాత్రమే రిఫర్ చేసే చెప్తాను. అలాగే ఈ దీపారాధనని బ్రహ్మదేవుడి స్వరూపంగా చూస్తారు, 4 ఒత్తుల దీపారాధనని. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం చేస్తూ 4 ఒత్తుల దీపాలు వెలిగిస్తే వారికి పునర్జన్మ ఉండదు అని శాస్త్రం చెప్తుంది. చూడండి, సింపుల్గా 4 ఒత్తులు దీపారాధన చేస్తే ప్రతిరోజు విష్ణు సహస్రనామం చేస్తూ పునర్జన్మే ఉండదట. ఎంత గొప్ప అదృష్టం అండి. మన సనాతన ధర్మంలో ఎంత గొప్ప గొప్ప అవకాశాలు ఉన్నాయి, సూక్ష్మంలో కూడా మోక్షం. అలాగే సాధారణంగా బుధవారం ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపు దీన్ని వెలిగించాలి దీపారాధన, 4 ఒత్తుల దీపారాధనని. అలాగే సూర్యనారాయణ స్వామికి 4 ఒత్తులు దీపాలు వెలిగించి ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తే ఆరోగ్యం లభిస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ముఖ్యంగా గురు పౌర్ణమి, దత్త జయంతి ఇలాంటి పర్వదినాల్లో బ్రాహ్మీ ముహూర్త సమయంలో మీరు ఈ దీపారాధన చేయడం వల్ల విశేషమైన ఫలితం పొందుతారు. అలాగే ఇంట్లో సాలగ్రామాలున్నా, ఎక్కడైనా గుళ్ళో సాలగ్రామాలున్నా సాలగ్రామాలు పూజిస్తూ 4 ఒత్తులు దీపాలను కనుక వెలిగిస్తే వారికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ 4 ఒత్తుల దీపారాధన వల్ల ముఖ్యంగా చదవటం, నేర్చుకునడానికి చాలా తేలిగ్గా మీకు అభ్యాసం చేసేవారికి ఈ 4 ఒత్తుల దీపారాధన వల్ల ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా మీకు జ్ఞానం సముద్రపు అంచుల వరకు మీరు వెళ్ళగలిగే జ్ఞానాన్ని, పొందగలిగే జ్ఞానాన్ని ఈ దీపారాధన మీకు వెలిగించడం వల్ల కలుగుతుంది. అలాగే తులసి మాతకు నాలుగొత్తుల దీపాన్ని వెలిగిస్తే ఎవరు పూజ చేస్తారో వాళ్ళకి స్త్రీలకి సౌభాగ్యం కలుగుతుంది. అలాగే నాలుగొత్తుల దీపారాధన వలన అపారంగా జ్ఞానము, ఉత్తమ ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఈ దీపారాధన వల్ల నరహత్య నుండి విముక్తి, గొప్ప జ్ఞానము, సిరి సంపదలు కూడా లభిస్తాయి. ఎంత గొప్ప విషయం చూడండి. మనకి ఏమీ తెలియదు అంటే ఏదో వెలిగిస్తుంటాం, కానీ మీకు మొత్తం విషయం అంతా చెప్తాను. మీరు 10 మందికి తెలియచేయండి, 10 మందికి షేర్ చేయండి, అర్థం చేసుకుంటారు, బాగుపడతారు. అలాగే ధన్వంతరి స్వామికి నాలుగొత్తుల దీపాన్ని వెలిగించి పూజ చేస్తే వారికి అనారోగ్యం కలగదు. అంటే ఎవరైతే రోగబాధలతో బాధపడతారో వారు నాలుగొత్తులు ధన్వంతరి స్వామి వారికి దీపారాధన చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే నాలుగొత్తుల దీపారాధన వలన పరిశోధనాత్మకంగా తర్కవాదన, ఆలోచనలో కూడా ఒక పరిశీలన బాగా పెరుగుతుంది ఈ దీపారాధన చేయడం వల్ల. అలాగే ముఖ్యంగా వ్యాపారస్తులకి దీనివలన వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. మనం 1, 2, 3 ఈ వీడియో లింక్స్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. అంటే దాంట్లో కూడా ఉంటాయి, అండ్ ఒక్కొక్క దాంట్లో సేమ్ పాయింట్స్ ఉంటాయి. అలాగే ఈ నాలుగొత్తుల దీపారాధన బ్రహ్మస్వరూపంగా భావిస్తారు. స్వయం బ్రహ్మస్వరూపము ఈ నాలుగొత్తులు దీపారాధన. అంటే నాలుగొత్తులు దీపారాధన స్వయం బ్రహ్మగా మనం చూడాలి. అలాగే దీన్ని పాలిస్తున్న ఈ నాలుగొత్తుల దీపారాధన పాలిస్తుంది బుధగ్రహం. కావున ఎవరి జాతకంలో అయితే నీచ బుధగ్రహ స్థితి ఉంటే బుధగ్రహ ప్రాప్తి కోసం మీరు ఈ నాలుగొత్తుల దీపారాధన చేస్తే ఖచ్చితంగా జాతక దోషం తొలగిపోతుంది. అలాగే ఈ నాలుగొత్తుల దీపారాధన వల్ల ఆరోగ్యము, సంపద, అలాగే గ్రహణ శక్తికి అంటే మామూలుగా మానసిక రోగాలు బుధుడి వల్ల కలుగుతాయి. అంటే మన మెంటల్లీ స్ట్రగుల్ అవుతూ ఉంటారు. అలాంటి రోగాలు కూడా తగ్గుతాయి. విద్యార్థులకి జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. కార్తీక మాసం కాబట్టి ప్రయత్నపూర్వకంగా పిల్లలతో కూడా చేపించండి. అలాగే సంతానం లేనివారు ఈ నాలుగొత్తులు దీపారాధన చేయడం వల్ల సంతానం కలుగుతుంది. ఎంత గొప్ప విషయం. 3 ఒత్తుల్లో ఉంది, 2 ఒత్తుల్లో ఉంది, 1 ఒత్తులో కూడా ఉంది. అంటే దీపారాధన వల్ల సంతాన ప్రయత్నం అనేది ఖచ్చితంగా ఫలితం వస్తుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి. అలాగే దీనివలన మీకు తెలివితేటలు, సంతోషం కూడా కలుగుతాయి. ముఖ్యంగా దీనిని ఉపన్యాసం చేసేవారికి, వ్యాపారం చేసేవారికి, మాట్లాడేవారికి, బిజినెస్ డీల్స్ మాట్లాడేవారికి బాగా పనికొస్తుంది. అలాగే ఈ నాలుగొత్తుల దీపారాధన నరహత్యా దోషం తొలగిపోవడానికి కూడా ఈ దీపారాధన ఉపయోగపడుతుంది. అంతేకాకుండా వశీకరణ, ఆకర్షణ మీలో పెరగడం, లౌకిక ఆనందం అనుభవం కూడా మీకు లభిస్తుంది.
దీన్ని అంటే ఈ నాలుగు ఒత్తుల దీపారాధనని పరిపాలిస్తున్నది బుధగ్రహం. కాబట్టి మాధుర్యము, ఆకర్షణ మీకు ఈ నాలుగు ఒత్తుల దీపారాధన వల్ల పెరుగుతాయి. అలాగే ఆకర్షణతో పాటు పేరు ప్రఖ్యాతులు కూడా లభిస్తాయి అని శాస్త్రం చెప్తుంది. అలాగే ముఖ్యంగా విద్యార్థులు, పరిశోధకులు, జ్యోతిష్ శాస్త్రవేత్తలు, గణిత శాస్త్రజ్ఞులు, ఆచార్యులు ఇది వెలిగించడం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే వాక్కు లభిస్తుంది కాబట్టి. దీని వలన కొత్త విషయాలు కనుగొనడం, తర్కంగా డిస్కషన్ చేయటము, స్పష్టంగా ఆలోచన పెరగటము, దర్శనము, స్పర్శనము, ఇలాంటి అంటే మీరు ఏదైనా ఒక విషయం గురించి ఆలోచిస్తే దర్శనము, స్పర్శనం అంటే చూసి చెప్పగలుగుతారు. అలాగే దాన్ని టచ్ చేసి కూడా మీకు అందులో ఉన్న నాలుగు వర్ణాలు ఫలితాలు లభిస్తాయి అని శాస్త్రం చెప్తుంది. అలాగే ముఖ్యంగా దీని వలన మీ మాటకు విలువ పెరుగుతుంది, సంఘంలో గౌరవ మర్యాదలు గౌరవం కలుగుతాయి, ధర్మార్థ కామ మోక్షాలు ప్రసాదింపబడుతుంది ఈ నాలుగు ఒత్తుల దీపారాధన. మీరు ఎవరైనా సరే ఒక్కొక్క అవకాశాన్ని బట్టి, మీకున్న సమస్యని బట్టి ఈ దీపారాధన చేస్తూ ఉండండి. ఇలా మనకి 14 రకాల దాకా ఉన్నాయి, చెప్తాను, వన్ బై వన్ చెప్తాను. నెక్స్ట్ వీడియోలో 5 ఒత్తులతో దీపారాధన గురించి చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి, కొత్త మిత్రులకు షేర్ చేసి వారందరి జీవితాల్లో మార్పు తీసుకురండి. మీ ఫేస్బుక్ గ్రూప్లోను, వాట్సాప్ గ్రూప్లోను, ట్విట్టర్లోను వీటిలో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఖర్చు లేనిది ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ప్రయత్నించేయండి, ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.